So good morning friends, welcome to my channel. Number system రీజనింగ్లో మరొక ప్రాబ్లం చూద్దాము. If three is three divided by four is equal to eleven, four divided by five is equal to thirty nine, five divided by six is equal to eighty nine, then six divided by seven is equal to how much? Options one sixty seven, one ninety one, triple one, one forty seven ఇచ్చారు. అయితే ఇక్కడ మీరు చూడండి, three divided by four is equal to eleven వచ్చింది కదా. సో దీన్ని ఏం చేస్తారు అంటే త్రీ క్యూబ్ చేశారనుకోండి ట్వంటీ సెవెన్ వస్తుంది, ఫోర్ స్క్వేర్ చేశారనుకోండి అప్పుడు సిక్స్టీన్ వస్తుంది. ఈ రెండిట్లో నుంచి మైనస్ చేస్తే మనకి ఈ లెవెన్ అనేది వచ్చింది. అలాగే మనకి ఏంటి, four divided by five is equal to thirty nine అంటే ఏంటి, ఫోర్ క్యూబ్. ఫోర్ క్యూబ్ అంటే ఎంత మనకి సిక్స్టీ ఫోర్ అనమాట. అలాగే ఫైవ్ని స్క్వేర్ చేయండి ట్వంటీ ఫైవ్. ఈ రెండింటిని మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే థర్టీ నైన్ అనేది వస్తుంది. అయితే సేమ్ థర్డ్ కూడా అలానే వస్తుంది. మనం డైరెక్ట్గా దీంట్లోకి వెళ్ళిపోయామనుకోండి, six divided by seven is equal to ఎంత అంటే సిక్స్ క్యూబ్ అంటే ఎంత టూ సిక్స్టీన్. మరి ఏం చేయాలి, సెవెన్ స్క్వేర్ చేశారనుకోండి ఫార్టీ నైన్. ఇవి రెండిట్లోనే మైనస్ చేస్తే సిక్స్టీన్లో నుంచి ఇప్పుడు మనకి నైన్ చేసామనుకోండి అప్పుడు ఏమవుతుంది సెవెన్ అవుతుంది. ఓకేనా, వన్ సిక్స్టీ సెవెన్ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. సో వన్ సిక్స్టీ సెవెన్ ఎక్కడ ఉంది మనకు ఆప్షన్ ఏలో ఉందన్నమాట. ఓకేనా, అంటే ఫస్ట్ నెంబర్ని క్యూబ్ చేయాలి, సెకండ్ నెంబర్ని స్క్వేర్ చేసి రెండింటిని మైనస్ చేస్తే మనకి ఈ number system number system reasoning అనేది వస్తుంది. ఓకేనా, సో thank you.